సీరియల్ యాక్టర్స్ అయిన ప్రియతమ్, మానస్ వీళ్ళిద్దరి గురించి అందరికీ తెలిసిందే. వీళ్ళిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరిద్దరికి ఇద్దరు పిల్లలు కూడా. ప్రస్తుతం manasa కెరీర్కి బ్రేక్ ఇచ్చి పిల్లల్ని చూసుకుంటూ తన లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటుంది. ప్రియతమ్ సీరియల్లో యాక్టింగ్ చేస్తూ బుల్లితెర ప్రేక్షకులకి దగ్గరగా ఉన్నారు. సోషల్ మీడియాలో manasa, ప్రియతమ్ యాక్టివ్గా ఉంటూ ఎప్పటికప్పటికి వారిద్దరికి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేస్తూ ఉంటారు. అయితే manasa YouTube ఛానల్ని స్టార్ట్ చేశారు. యూట్యూబ్ ఛానల్లో గత కొంతకాలం నుండి ప్రియతమ్ కనిపించకపోవడంతో, దాంతోపాటు manasa and cherry అని ఉన్న యూట్యూబ్ ఛానల్ నేమ్ని కూడా మార్చడంతో ఫ్యాన్స్ కామెంట్స్ పెడుతూ ఉన్నారు. వీరిద్దరూ విడిపోయారా, లేకపోతే ఎందుకు ప్రియతమ్ కనిపించడం లేడు అంటూ చాలామంది ఫ్యాన్స్ కామెంట్స్ పై కామెంట్స్ పెడుతుండడంతో ఆ కామెంట్స్కి రిప్లై ఇస్తూ రీసెంట్గా manasa ఒక వీడియోని షేర్ చేశారు. గత కొంతకాలం నుండి హార్డ్ టైంని ఫేస్ చేస్తూ ఉన్నాను, కానీ మేమిద్దరం విడిపోలేదు, విడాకులు తీసుకోవాలని అస్సలు అనుకోవడం లేదు, అసలు విడిపోము కూడా అంటూ ఒక పోస్ట్ని షేర్ చేశారు. ప్రియతమ్ కూడా వీళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు ఉన్నాయి అంటూ కొన్ని సోషల్ మీడియాలో చెప్పుకుంటూ వచ్చాడు. ఇలా కొన్ని రోజుల తర్వాత ఒక బెస్ట్ పోస్ట్ని షేర్ చేసి, manasకు నాకు ఇలా మూమెంట్స్ని క్యాప్చర్ చేయడం అంటే చాలా ఇష్టం అంటూ ఒక పోస్ట్ని షేర్ చేశారు. ఈ పోస్ట్కి నెటిజన్ ఒకరు రిప్లై ఇస్తూ సూపర్ అన్న వదినతో రీల్స్ చేయండి అంటూ ఒక కామెంట్ పెట్టాడు. అలాగే చేద్దామంటూ రిప్లై ఇచ్చాడు ప్రియతమ్. ఓకే ఫ్రెండ్స్, ఎలాగైతేనేం వీళ్ళిద్దరి మధ్య మనస్పర్ధలు పోయి మళ్ళీ వీళ్ళిద్దరు ఒకటయ్యారన్న విషయం తెలుస్తుంది. ఈ విషయం మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.